రైట్, ఇక దీపావళి పండుగ తర్వాత బంగారం వెండి ధరలు దిగివచ్చాయి. దీపావళికి ముందు భారీగా పెరుగుతూ సరికొత్త రికార్డుకు చేరిన గోల్డ్ రేట్లు 3 రోజులుగా ధరలు తగ్గుతూనే వచ్చాయి. అమెరికా సుంకాలు, ప్రపంచ వాణిజ్య అనిశ్చితులు, డాలర్ విలువ తగ్గడం వంటి చాలా కారణాలు బంగారం రేట్లు పెరిగేందుకు కారణమయ్యాయి. డాలర్ పుంజుకుంటోన్న క్రమంలో ఇన్వెస్టర్లకు బంగారంపై పెట్టుబడుల్లో ప్రాఫిట్ బుకింగ్స్ కు దిగుతున్నారు. హైదరాబాద్ లో ప్రస్తుతం 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,28,150 రూపాయలుంది. 22 క్యారెట్ల బంగారం ధర 10 గ్రాములు 1,17,500కు చేరుకుంది. కిలో వెండి 1,65,000కు చేరుకుంది. దీపావళి పండుగ తర్వాత బంగారం వెండి ధరలు దిగివచ్చాయి. దీపావళికి ముందు భారీగా పెరుగుతూ సరికొత్త రికార్డుకు చేరిన గోల్డ్ రేట్లు 3 రోజులుగా ధరలు తగ్గుతూనే వస్తున్నాయి. అమెరికా సుంకాలు, ప్రపంచ వాణిజ్య అనిశ్చితులు, డాలర్ విలువ తగ్గడం వంటి చాలా కారణాలు బంగారం రేట్లు పెరిగేందుకు కారణమయ్యాయి. డాలర్ పుంజుకుంటోన్న క్రమంలో ఇన్వెస్టర్లకు బంగారంపై పెట్టుబడుల్లో ప్రాఫిట్ బుకింగ్స్ కు దిగుతున్నారు. హైదరాబాద్ లో ప్రస్తుతం 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం 1,28,000 రూపాయల 150 రూపాయలుంది. 22 క్యారెట్ల బంగారం ధర 10 గ్రాములు 1,17,500 రూపాయలకు చేరుకుంది. ఇక కిలో వెండి 1,65,000కు చేరుకుంది.